నమస్కారం అండి. మనం ఇప్పుడు ఈరోజు గుర్రంకొండ దగ్గర మన ఎంపీటీసీ గారు
కదిరాయచరు కదిరాయచరు.
వీరు ఇక్కడ ఉన్నారు. వారి అమ్మగారు బ్రెయిన్ స్ట్రోక్ రావడం వల్ల పూర్తిగా ఈ విధంగా ఈ హాస్పిటల్కి చేరారు. మీరు గమనించినట్లయితే పూర్తిగా డాక్టర్సు తీసుకెళ్ళిపోమని చెప్పారంట. అలాంటి పరిస్థితిలో మన వోల్టన్ VR4 డబ్బాలు మీకు కనపడతా ఉన్నాయి, అవి వాడిస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే రికవర్ అవుతూ ఉంది. ఈ విషయాన్ని మన ఎంపీటీసీ పురుషోత్తం నాయుడు గారు ఏ విధంగా చెప్తారనేది ఒకసారి కనుక్కుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్
మా మదర్కి వచ్చి ఒక 6 మంత్స్ బ్యాక్ పెరాలసిస్ వచ్చింది సార్, లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ side వస్తే సరే అని చెప్పి మెడిసిన్ వాడుతున్నాము. వాడుతున్నప్పుడు ఒకసారి బయట పోయి ఆమె పడిపోయి బోన్ వచ్చి బ్రేక్ అయిపోయింది. ఆ బోన్ ఆపరేషన్ చేసేదానికి పోయి ఆపరేషన్ చేపిస్తే ఆ అమ్మకు సెకండ్ డబుల్ సైడ్ కూడా కొట్టేసింది. టోటల్ మౌత్, రెండు కాళ్ళు, చేతులు అంతా పడిపోయినాయి. 4 డేస్ ఐసీయూలో పెట్టినాము. ఇంకేం యూజ్ లేదు, తీసుకెళ్ళిపోండి, ఇంక పనికిరాదు, ఇంటికి పోయేంత వరకు కూడా మేము గ్యారంటీ చెప్పమని చెప్పినారు. సరే అని చెప్పి మేము తీసుకొని వచ్చేసి VR4 మా ఫ్రెండ్ భాస్కర్ రెడ్డి అని చెప్పి ఒక అతను ఇవి ఒకసారి వాడి చూడు వాడి చూడు అని చెప్పి నన్ను బలవంతం చేస్తా అంటే ఇంక నాకు ఏది బా ఇదంతా అని చెప్పి నేను వదిలేసినాను.
ఆ డబ్బా ఒకసారి చూపించండి సార్.
సరే ఇంక ఎట్లా చనిపోతుంది అన్నారు కదా అని చెప్పి మళ్ళీ తెచ్చి వేసేసరికి ఇప్పుడు 2 మంత్స్ అయినా ఆ అమ్మ చావలేదు, చావుకు భయం లేదు, ప్రాణహాని లేదు, ఇప్పుడు తొక్కుంటుందని చెప్పేసి నమ్మకం ఉంది మాకు.
Super sir. అంటే మీరు ఏ ఏ మార్పులు చూశారు సార్? అంతకుముందు కళ్ళు తెరిచేది కదా?
ఆయమ్మకు కళ్ళు ఒకే స్ట్రైట్గా చూసేది, మామూలుగా ఇట్లే చూసుకొని ఉండేది. మామూలుగా పైపులోనే మిల్క్ జ్యూస్లు పంపిస్తా ఉన్నాము. ఇప్పుడు వచ్చి నోట్లో పోసినా కూడా మింగుతా ఉంది. అంటే ఒక స్పూన్ వాటర్ వచ్చి 2 టైమ్స్గా మింగుతా ఉంది. కొంచెం లేట్గా మింగుతా ఉంది కాబట్టి పైపులోనే పంపిస్తా ఉన్నాము.
అమ్మగారి ఏజ్ సార్?
ఆ ఏజ్ వచ్చి 73 సార్.
73. సో మీరేం చేస్తూ ఉంటారు సార్?
73. నేను వచ్చి ఆర్ఎంపీ డాక్టర్, గుర్రంకొండలో.
ఓకే.
ఇక్కడ వచ్చి మాజీ సర్పంచ్ ఆయమ్మ కూడా.
ఓ మేడం గారు మాజీ సర్పంచ్, మీరు ఇప్పుడు ఎంపీటీసీ ఉన్నారు
సర్పంచ్ ఆయమ్మ. ఇంకా మేము ఇప్పుడు ప్రజెంట్ ఎంపీటీసీ
సార్. సార్
కాబట్టి బాగానే ఉంటుంది, రికవర్ అవుతుందని నా నమ్మకం ఉంది.
సో ఎవరికైనా చెప్పచ్చా సార్ ఇట్లా పెరాలసిస్ పేషెంట్?
ఎవరికైనా చెప్పాలి సార్. నేను చాలామందికి చెప్పినాను. కొంతమంది లివర్ పేషెంట్లు కూడా, చిన్న వయసు పిల్లలకి కూడా లివర్ ఇన్ఫెక్షన్ వచ్చి తాగి తాగి ఉంటే చెప్పినాను, వాళ్ళు కూడా రికవర్ అయినారు.
చాలా సంతోషం sir. Thank you so much sir. ఈ ఊరి పేరు ఒక్కసారి మీ పేరు,
మాది వచ్చి కదిరాయి చెరువు, నేను ఎంపీటీసీ, మా మదర్ వచ్చి మాజీ సర్పంచ్.
మీ మొబైల్ నంబరు ఒక్కసారి చెప్పగలరా సార్?
మా 9701959449.
Okay sir. ఎవరైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు మీకు కాల్ చేస్తారు సార్.
ఎవరైనా వాడుకోవచ్చు,
మీ యొక్క Feedback ఇవ్వండి sir.
చేయొచ్చు sir.
Thank you.
Okay, thank you sir.
Right sir.